Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈ రోజు మీకోసం మనమైతే మన Guntur Vaishnavi complex A block and B block, so రెండింటి నుంచి కూడా మనకైతే ఎంట్రన్స్ ఉంటుందండి మన శ్రీకృష్ణ వారి షాప్ అయితే. సో ఏ బ్లాక్లో వచ్చేసరికి మీకు seventy two A and B అనమాట. ఇలా థర్డ్ ఫ్లోర్లోకి అయితే వచ్చేయచ్చు మీరు. థర్డ్ ఫ్లోర్లోకి వస్తే వీళ్ళ దగ్గర కలెక్షన్ ఏంటంటే మనకు so cut concepts, full saris, customization purpose కానీ ఎస్ఎస్టీ సారీస్ కానీ మీకు ఏవి కావాలన్నా కూడా almost so different types of saris collections అయితే అవైలబిలిటీ అయితే ఉంటాయండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి కేరళ కుటీలు కూడా ఇంకా కొంచెం బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కొన్ని సారీస్ అయితే మీకు ఉన్నాయి. అండ్ ఇలా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఈవెన్ మీరు ఏదైనా బుటిక్ అది రన్ చేస్తున్నాను అన్నా చక్కగా మీరు ఇక్కడ తీసుకెళ్ళి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అట్లా ఏదైనా పేర్ చేసి సేల్ చేసుకోవడానికి కూడా మంచి కలెక్షన్ అనమాట. తక్కువ తక్కువ బడ్జెట్స్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తారు మీకు. సో ఇలా కావాలంటే ఎలాగైనా మీరు తీసుకొని మీరు డిజైనింగ్ అనేది అయితే చేయించుకోవచ్చు. ఎందుకంటే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి, ఒకటి రెండు అని అయితే కాదు కాబట్టి. సో చాలా ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇలా బండిల్స్లో మీకు కావాలి అన్నా కూడా మీరు హోల్సేల్ అంటే బండిల్ తీసుకోవాలి. సో మనకి హోల్సేల్ ప్రైస్ అయితే సపరేట్గా ఉంటుందండి. సో ప్రతిదీ కూడా మనం క్లియర్గా అయితే మెన్షన్ చేస్తాము. బై మిస్టేక్ ఏదైనా మెసేజ్ తప్పు టైప్ చేసినా కూడా ఒక్కసారి వింటే ప్రైజెస్ కూడా మీకు ఎగ్జాక్ట్గా అయితే వచ్చేస్తాయండి. అండ్ ఇంతవరకు ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి నమస్తే రాము గారు, ఏంటి ఈరోజు వాయిస్ కొంచెం డల్గా ఉంది?
నమస్తమ్మా. నిద్రపోయి ఇప్పుడే.
ఓకే, సో ఆల్రెడీ వచ్చేసరికి మూడు ముక్కలు.
ఇవి మూడు ముక్కలు రావన్నీ చాలా అన్నీ హెవీ వస్తాయి బాగా.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు, జంగా వాడుకోవచ్చు.
అంటే రెండు జాయింట్లు వస్తాయి. ఓకే, సో మొత్తం మూడు ముక్కలు.
మూడు ముక్కలు ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తుందమ్మా. కానీ ఐదు మీటర్లు అనుకోండి,
సో ఐదు నుంచి ఆరు వస్తుంది కానీ ఫైవ్ మీటర్స్ అనే అగో వినండి, అందుకనే చెప్పాక వీడియో అనేది విన్నారనుకో ఇంకా డౌట్స్ రాదు, హ్యాపీగా కొనేసుకోవచ్చు అనమాట. మూడు ముక్కలు అంటే రెండు జాయింట్లు. ఇందులో డోలా వస్తున్నాయి, హెవీ మ్యాష్ మిలోన్స్, అన్ని బ్రొకెట్ బోర్డర్స్ అండి.
అన్నీ హెవీ వస్తాయి, అన్నీ హెవీ వస్తాయమ్మా ఇందులో.
ఓకే, ఇదిగో అన్నీ కూడా మనకి జెరీ బోర్డర్స్ వస్తున్నారు, డిజిటల్స్ ఉన్నాయి, మంచిగా హెవీ హెవీ అయితే ఉన్నాయండి. మూడు అస్ చూడు బాబు సూపర్ ఉన్నాయి కదా, డిజైన్స్ మారుతూ ఉన్నాయండి. అలాగా రాము గారు, మరి అంటే ఇది ఇప్పుడు రేట్ ఎలా ఇస్తున్నాం మనం కస్టమర్స్కి?
మినిమం ట్వంటీ కొనుక్కోవాలమ్మా, Twenty కొనుక్కోవాలి.
Minimum twenty. Okay
ఓన్లీ వీడియో కాలే.
ఓకే, అరవయ్యా?
అరవై రూపాయలు పడుతుందమ్మా, అరవై రూపాయలు.
వంద రూపాయలు కదా మూడు ముక్కల చీరలు.
అవును, అది ఆల్రెడీ అయిపోయినాయి అన్నీ.
రీస్టాక్ అయింది. మనకి రేట్ తక్కువలో వచ్చింది కాబట్టి తక్కువ పెడతాం మనం.
ఓకే.
మనం వంద పెట్టినా వెళ్ళిపోయింది, కానీ ఆ టాసు మనకు వద్దు.
అంటే నలభై రూపాయలు అదే హండ్రెడ్. ఓకే, సో
ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. అరవై రూపాయలకు వస్తుంది మూడు ముక్కలు, అన్నీ హెవీ వస్తుంది బాగా.
సూపర్. అవును, అన్నీ మినిమం ఇరవై తీసుకుంటే అరవై రూపాయలండి.
ఇరవై కొనాల్సిందే. ఇరవై లోపు కొంటే మాత్రం హండ్రెడ్ పడుతుంది.
ఓకే, అంటే రిటైల్ అయితే హండ్రెడ్, హోల్సేల్ అయితే అరవై. మినిమం ట్వంటీ తీసుకునే వాళ్ళకి సిక్స్టీ రూపీస్ ఒక్కొక్కటి అనమాట. అది కూడా వినండి. అండ్ జియోమెట్రికల్స్లో కూడా మీకు డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా హెవీ బార్డర్స్ అండి. వింటేజ్ కలెక్షన్ కూడా అయితే ఉన్నాయి చూడండి. అండ్ చక్క చెక్స్ స్టైల్లో కూడా అయితే వచ్చేస్తుంది విత్ గ్యాప్ బార్డర్ అనమాట. కలర్స్ అయితే సూపర్ సూపర్ అయితే ఉన్నాయి.
పట్టు కాటన్ కూడా వచ్చింది ఇది.
అదిగో పట్టు కాటన్, ఇంకా ఏదైనా ఇంకా ఆ బండిల్లో ఒకటే రేట్.
అంతే,
ఓకే, సో దేనికి అదే హైలైట్ ఉందండి బాబు. ఎవ్వరు ఇగో హల్దీ స్పెషల్ ఏదైనా కస్టమైజేషన్ కావాలన్నా తీసేసుకోండి. ఎల్లోస్ అన్నీ అట్లా పనికొస్తాయి. ఇంకా మాఘమాసం వరుసగా ఇంకా మనకి మ్యారేజ్ సెషన్ కూడా అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే, కేవలం వెయ్యి పీసులు మాత్రమే ఉన్నాయండి. చూసుకోవచ్చు చక్కగా బండిల్ టు బండిల్. ఆ బండిల్ కాదు, ఇరవైయే. ఇరవై తీసుకుంటే హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తా అన్నారు అరవై రూపాయలు లెక్కన.
అరవై
అరవై రూపాయలు, only sixty rupees. Trending orange with vintage.
ఐదు మీటర్ స్టార్ట్ అవుతాయి అమ్మ. ఇంకెంత ఉన్నా మీకే.
Okay, but five meters అయితే కన్ఫర్మ్గా ఉంటుంది.
బార్ బార్ ముక్క వస్తే నాలుగు మీటర్లు వస్తుంది,
అంటే ఇంక ఎక్స్ట్రా రాదు, ఒకటే బిట్ వస్తుంది.
ఒకటే మీటర్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు చూడండి ప్యూర్ మ్యాష్ మిలన్ ఉన్నాయండి. ఆ మ్యాష్ మిలన్, డోలా, మహేశ్వరి అసలు భలే ఉన్నాయి. కలంకారీ డిజైన్స్ దేనికి అదే హైలైట్ అవుతుంది. బ్లాక్ లవర్స్ చూడండి, బ్లాక్ విత్ పికాక్ అనమాట. విత్ జకాట్ బార్డర్స్ కూడా అయితే వస్తున్నాయి. అండ్ బాక్సెస్ ఇగో మహేశ్వరి స్టైల్లో కూడా అయితే ఉంది.
అసలు ఈ డిజైన్ చూడు ఎప్పుడు మనకు రాలేదమ్మా డిజైన్స్.
అదే నా కొత్త డిజైన్స్ చూడండి ఎంత హెవీ బార్డర్, త్రీ స్టెప్స్. కానీ రేట్ అయితే తగ్గించేశారు, అంటే వాళ్ళకి వచ్చిన ప్రైస్కి కస్టమర్స్కి అనమాట. ఇంకా సూపర్ అండి, ఇది ఎంత హెవీ మనకి బనారస్.
యాక్చువల్గా వందలు వెళ్ళిపోతాయి మనకి, మనకి రేట్ తక్కువ వచ్చి మన రేట్ తక్కువ ఇస్తుంది.
అదే ఇవన్నీ హండ్రెడే, ఇవన్నీ హండ్రెడ్ రూపీసేనండి. మనం ఎక్కడ పెట్టినా కూడా చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి అసలు త్రీ డీ స్టైల్ డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగున్నాయి. అండ్ ఇవి ఏంటంటే మీరు ఓనీలో అట్లా ఇందులోనే ఏదైనా పేర్ చేసి కాంట్రాస్ట్లో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ కూడా అయితే రావచ్చు మన Sri Krishna saree's వాళ్ళ షాప్కి అయితే. చూడండి ఎంత బాగున్నాయో. యాక్చువల్గా ఇతను మొన్న మనకు టూ డేస్ ఏంటంటే శ్రీశైలం వెళ్ళొచ్చారు, అదో గ్యాప్, తర్వాత మనం గ్యాప్. సో అందుకే గ్యాప్లు అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి. Pink with brinjal colour combination, green అయితే వస్తుంది. సో మంచి రామా కలర్ అంటారు. And snuff colour combination with lavender shade అండి, trending lavender, brinjal with pink colour combination. Wow, మనకి త్రీ డీ స్టైల్లో అయితే వస్తుంది. మెహందీ గ్రీన్ కలర్ అనమాట. ఇది అసలు బ్యాక్గ్రౌండ్ కూడా మళ్ళీ డిజైన్ ఇచ్చారు సెల్ఫ్లో కూడా మీరు చెక్ చేస్తే.
కాటన్ కూడా వచ్చింది.
కాటన్ కూడా అయితే ఉంది. ఇంకొకటేనండి, మీరుగో ఇలాగ ఈ కట్టలన్నీ చూపించారు కదా, ఈ కట్టల్లో ఏవైనా ఇరవై తీసుకోవచ్చండి. చాయిస్ మీకే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇరవై తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్కటి అరవై రూపాయలు. మీరు విన్నది నిజమే, ఓన్లీ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇప్పుడు ఈ బండిల్స్లో జనరల్గా అయితే మూడు ముక్కలు చీరలు అని చెప్పారు, అంటే రెండు జాయింట్లు, ఐదు నుంచి హ్మ్.
ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తాయి. ఐదైనా పర్చేజ్ చేసుకోండి.
మళ్ళీ ఇంకోటి చెప్పారుగా, ఒకటే
బారు ముక్క నాలుగు మీటర్లు వస్తుంది.
ఆ! ఒకవేళ ఒకటే ముక్కొచ్చిందనుకో అది ఓన్లీ ఫోర్ మీటర్ బిట్ అనమాట ఇంకంతే. సో చూసుకోండి అసలు ఎన్ని ఆఫర్స్ ఉన్నాయి. ఎన్ని ఆఫర్స్ ఉన్నా రేట్ మట్టుకు మంచి ఛాన్స్ రేట్‌కి అయితే ఇస్తున్నారు. ఇదిగో హల్దీ స్పెషల్స్ ఎల్లోస్ ఉన్నాయి చెప్పాను కదా, తీసుకోండి కావాలంటే. ఎందుకంటే కస్టమైజేషన్‌కి ప్రాబ్లం ఉండదండి. ఫంక్షన్స్‌కి మనం కట్ సారీస్ కట్టుకోం కానీ customization long frocks one minute సారీస్‌కి ఇలాగైతే డిజైన్ చేయించుకోవడానికి సరిపోతాయి అన్నమాట మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో. అబ్బబ్బా! ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే మనకి. So self back zari lines అది వస్తుంది. సో ఇవైతే మీకు ఓవరాల్‌గా మీకు
చెప్పాగా వెయ్యి పీసులు మాత్రమే వచ్చింది. ఐదు మీటర్లు పర్చేజ్ చేసుకోండి. మూడు ముక్కలు వస్తాయి. బారు ముక్క వచ్చి నాలుగు మీటర్లు వస్తుంది. మినిమం ట్వంటీ కొంటే మాత్రం అరవై రూపాయలు పడుతుంది. ట్వంటీ బిలో కొంటే పీస్ వంద పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది మూడో ఫ్లోర్లో జరుగుతుంది.
హ్మ్.
అవతల పక్క వే ఉంది, ఇటు పక్కన వే ఉంది. ఓకేనా?
ఓకే.
కానీ అనుకో ఏదో కొద్దిగా దొరుకుతున్నాం.
సో మనకేంటంటే ఇటు నుంచి మీకు ఫస్ట్ ఇంట్రడక్షన్ అటు చూపించాను కదా, అండ్ ఇది వచ్చేసరికి బి బ్లాక్ అండి.
ఇంకా ఉంచుకో కట్టలో.
సో చూస్తున్నారు కదా, ఇట్లా మీరు బి బ్లాక్లోకి వచ్చేసారనుకో అంటే మనకి సిమ్స్ కాలేజ్ వైపు నుంచి మీరు ఎగ్జాక్ట్గా ఇట్లా ఈ బ్లాక్లో కూడా వచ్చేయచ్చు. ఈ సైడ్ నుంచి వచ్చేస్తే ఇక్కడే మనకు ఉంటుందండి. ఇక్కడ బ్యానర్ కూడా అయితే పెట్టేశారు. అంటే ఇది మనకి ఎయిటీ నైన్ వస్తుంది షాప్ నెంబర్ అనమాట. చక్కగా ఇక్కడే లిఫ్ట్ కూడా వస్తుంది ఆ కింద మీకు రైట్ సైడ్కి. సో ఆ లిఫ్ట్ ఎక్కేసి నెంబర్ త్రీ మీరు ప్రెస్ చేశారనుకో ఇక్కడే ఇదిగో లిఫ్ట్, ఇదిగో ఇది మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్. ఓకేనా? సో చూడండి ఎంత కలర్ఫుల్గా బోర్డు కూడా అయితే ఇక్కడ అటాచ్ చేసేసారు. సో చాలా క్రిస్టల్ క్లియర్గా ప్రతీది కూడా అయితే మనం వీడియోలో అయితే మెన్షన్ చేసేస్తున్నామండి. ఇంకా కూడా మీకు డౌట్స్ ఇంకా ఇంకా ఉన్నాయి అంటే షాప్ వాళ్ళ నెంబర్కి ఒక్కసారి.
మనకి కావాలంటే రెండు ముక్కలు మీటర్ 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 ముక్కలు కావాలన్నా, రెండు మీటర్లు కావాలన్నా ఫ్యాన్సీ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
పది రూపాయల దగ్గర నుంచి ముప్పై ముక్క యాభై రూపాయల దాకా దొరుకుతుంది. ఇవన్నీ ఫ్యాన్సీలు లాంగ్ ఫ్రాక్ సంబంధించిన సూపర్ ఐటమ్ ఉంటాయి.
పది రూపాయల నుంచి.
ఇవన్నీ మీటర్ ముక్కలు, రెండు మీటర్ల ముక్కలు, మూడు మీటర్ల ముక్కలు నచ్చినవి కొనుక్కోవచ్చు.
ఓకే.
ఇలా వర్కులు కూడా వస్తుంటాయి అమ్మ, డిఫరెంట్ వర్కులు వస్తుంటాయి.
ఓకే
షాపులు వాడుకోవచ్చు, ఏదైనా సరే పీస్ యాభై రూపాయలు అలా పడుతుంటాయి మనకి.
ఓకే, మిక్స్డ్ అనమాట, మిక్స్డ్ కలెక్షన్.
నచ్చినవి ఏరుకోవచ్చు.
అగో సో ఎన్ని ఆఫర్లు ఇచ్చారో.
ఒకవేళ మీకు చీర తగ్గింది అన్న నాకు మీటర్ ముక్క కావాలన్నా అవి కూడా అమ్ముతాం మనం. నచ్చిన చీర తెచ్చుకోండి, కలెక్షన్ మ్యాచింగ్ పెట్టుకోండి. చీర ఆ ముక్క పెట్టుకుంటే మనకు బారు చీర తయారవుతుంది.
ఆహా,
ఓకేనా?
ఓకే. సో చూడండి అసలు ఎన్ని ఎన్ని ఆఫర్స్ ఇచ్చేస్తున్నారండి. పది రూపాయల నుంచి ఇక్కడ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేసారు కాబట్టి సో ఎవరు ఆలస్యం చేయకుండా చక్కగా బుటిక్స్, టైలర్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, ఆడపిల్లలు ఉండేవాళ్ళు ఎవరికైనా సరే సో చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట.
డిస్ప్లే
ఇదైతే మీకు B block. So starting already నేను మీకు చూపించాను కదా. సో ఇటు సైడ్ నుంచి కూడా అయితే ఉంది అని కలెక్షన్. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఈ ఫ్లోర్లో నుంచి అయితే ఒకసారి చూపిస్తాను, చూసేసండి.
డిస్ప్లే
ఇంకా ఇక్కడ ఇట్లా వచ్చేస్తే మీకు ఇగో ఇక్కడంతా కూడా సారీస్ అవన్నీ కూడా హ్యాంగ్ చేసి ఉంటుంది. సో చాలా ఈజీగా అయితే వచ్చేయచ్చు అండి మొత్తానికి. మీరు ఇక్కడ థర్డ్ ఫ్లోర్ లిఫ్ట్ ఎక్కారనుకో, ఈ లిఫ్ట్ దగ్గర నుంచి ఇటు సైడ్ వచ్చేస్తే మనకి ఏ బ్లాక్లో నుంచి ఇట్లా స్టెప్స్ దగ్గరే వస్తుందండి షాప్. ఇగో ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. సో ఇలా ఎక్కగానే ఇక్కడ మనకి వీళ్ళ షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇట్లా చాలా చాలా కలెక్షన్స్తో హెవీ హెవీ ప్యూర్ డోలా, మ్యాష్మిలోను, మనకి కలంకారీస్, ఇవన్నీ ఫుల్ సారీస్.
ఈ ఫుల్ శారీస్ ఇవన్నీ
ఓకే, ఇవి ఎట్లా వస్తున్నాయి సార్ ప్రైజెస్ మనకి?
మూడు వందల యాభై రూపాయలు చూడమ్మ.
ఓకే, సో మూడు వందల యాభై రూపాయలు అండి. ఇలా చూసుకోవచ్చు.
చీర ప్రింట్
సో ఇలా ఇటు చూడండి మీరు.
ఇదిగో ఇలా వస్తాయి అన్నమాట డిజైన్స్ అయితే, ఓకేనా? సో అందుకే చెప్తున్నాను కదా, మీరు కానీ షాప్కి వచ్చారనుకో మల్టిపుల్ కలెక్షన్ చూసి నచ్చినవన్నీ కూడా హ్యాపీగా అయితే కొనేసుకోవచ్చు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.